సెంటర్ పెట్టు, తీరా ఫోటో ఇంకా సెంటర్ పెట్టు.
సెంటర్ పెట్టు. ఎర్రందే బాగా వస్తుంది సెల్.
నీది బాగాలేదా? ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు కదండి.
చిన్న సుబ్బారావు మాదిగ
ముమ్మడి వరకు ఒక పేపర్ మీద రాసి ఇచ్చేయాలి అది.
రాసిచ్చాను.
చే ఇచ్చా కంగారు పడకు.
మీ దగ్గర ఒకరికి వచ్చేస్తే అందరికి వచ్చేస్తాయి.
పేర్లు కూడా పెట్టాయి. పేర్లు ఫోటో తీసుకో.
ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు ఏ సైడ్ మీది? డిజిగ్నేషన్ ఏంటండి?
ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల
నా పేరు Mummidivarapu Chinna Subbarao Madiga, M R P S and M S P Mahajana socialist party ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి తూర్పుగోదావరి జిల్లా తరఫున కేవలం ఎస్సీ ఎస్టీల యొక్క జనాభా నిష్పత్తిని మా సోషల్ జస్టిస్ అని మాకిచ్చిన జనాభా మా యొక్క కులాల్లో ప్రాతిపదికన కరెక్ట్గా ఉందా లేదో చూసుకోమని ఇవ్వడం జరిగింది. కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ రోజుకి డెబ్బై ఏడు పంచాయతీలు నేను నేరుగా తిరగటం, అలాగే ప్రతి మండల, గ్రామ, నియోజకవర్గ, జిల్లా స్థాయి ఎంఆర్పిఎస్ అండ్ ఎంఎస్పి నాయకులు, కార్యకర్తలు కూడా వారి వారు తమ సొంత గ్రామాల్లో కూడా లిస్టు తిరగడం జరిగింది. మేజర్ గ్రామాలలో అయితే వంద మంది మాదిగల్ని మాలలుగా, మాదిగ ఉన్న చోట మాదిగ క్రిస్టియన్ అని, మాల ఉన్న చోట మాల హిందూ అని, ఒక్క మాల కూడా మాదిగని ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మీరు శాంపుల్ చూస్తే ఒక్క మాల మాదిగని పేరు పడడం అనేది జరగలేదు. ఇది కేవలం పోయిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వాలంటరీ వ్యవస్థ ద్వారా వీరు చేసి ఇప్పుడు పంచాయతీలో పెడుతున్న లిస్టు కేవలం ఆ మధ్యలో వాళ్ళందరూ వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లు చేసే సర్వే లిస్టులు కేవలం తెలిసి మాదిగారి ఇంటి పేరు స్పష్టంగా మాదిగ దండాలలో పనిచేసిన కార్యకర్త అని తెలిసి కూడా అది విఆర్ఓ అవ్వచ్చు, వాలంటీర్లు అవ్వచ్చు, వాళ్ళు కూడా మాలలుగానే చిత్రీకరించి రాశారు. అంటే ఇది కేవలం అరవై డెబ్బై సంవత్సరాల ముందు నుంచే, అది రెండు వేల పదకొండు అవ్వచ్చు, రెండు వేల ఇరవై ఒకటి అవ్వచ్చు, దానికి ముందు అవ్వచ్చు, తొంభై ఏడు అవ్వచ్చు. ఏ లెక్కల పరంగా చూసుకున్నా హిందూ ఆది ఆంధ్రను, ఆది ఆంధ్ర మాదిగ మాలని ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో మాదిగలు మాదిగలుగానే జనాభా ఎక్కువని కూడా మాదిగలు తక్కువ, మాలలు ఎక్కువని ఒక తప్పులు ప్రసారం చేసిన మా సోదరులు ఇప్పుడు గమనించుకోవాలి. మీరు ఒక్కసారి లిస్టు చూడండి. మీ మీ ఉద్యోగస్తులు కానీ ఏ ఉద్యోగస్తులు చేసినా ఎవరు ప్రభావంతో చేస్తున్నారో డైరెక్ట్గా మాదిగా మాదిగ బిడ్డగా ఉన్న మాదిగ దండోరాలో పనిచేసిన కార్యకర్తలు కూడా మాలలుగానే రాయబడ్డాయి. ఇది ప్రభుత్వం ఇచ్చిన ముప్పై ఏడు తారీఖు యొక్క గడువు మాకు సరిపోదు, దీని గడువు పెంచాలి. పైగా ముప్పై ఒకటో తారీఖున పెన్షన్లు అన్నారు, నిన్న సెలవు, ఈ రోజు సెలవు. సచివాలయంలో పనిచేసే సిబ్బంది కూడా ఇప్పటికింకా సర్వర్లు పనిచేయట్లేదని లిస్టులు బయటలు పెట్టలేని పరిస్థితి. కేవలం మాల వెయ్యేరు వాళ్ళందరికీ ఈ పత్రిక ద్వారా మేమందరికీ మీకు పాదబంధం చెప్తున్నాం, దయచేసి మారండి. చాలా ఏరియాలలో మాల వెయ్యేరులుగా ఉన్న వ్యక్తులు లిస్టులు తీసుకెళ్తుంటే మా కుర్రోళ్ళు ఎంఆర్పీఎస్ క్యాడర్ వెళ్తుంటే కనీసం ఎక్కడున్నామని అక్కడ ఉన్నామని చెప్తున్నారు తప్ప ఆ లిస్టుని త్వరితగతిన ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లాలన్న ఆలోచన కూడా చేయట్లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాకు అన్నం పెట్టి ఇస్తరి నిండా అన్నం పెట్టి తినండి అంటాం కాదు, ఆ ఇస్తరి నిండా ఉండబడి ఇసుక చెల్లించడానికి మాకు టైం కావాలి. మాలలు మాదిగలుగా లేరు, మాదిగలు మాలలుగా మార్చబడ్డారు. ఈ యొక్క తప్పుది లిస్టును సరిచేయడానికి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో రేపటి నుంచి పత్రికల ద్వారా సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నాం. ఇది కేవలం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మేము రేపే స్పందన కార్యక్రమంలో మేమందరం వినతి పత్రాలు ఇస్తాం. అలాగే లోకల్ ఎమ్మెల్యేలు కూడా కలుస్తాం. ఏ ఎమ్మెల్యే అయినా సరే ఇది ఒకసారి గమనించండి. మీ మీ ఆఫీసులకి మీ పిఎల్ ద్వారా మీ కార్యకర్తల ద్వారా రప్పించి చూడండి. మాలలు మాదిగల ఉద్యమాన్ని, మాదిగల యొక్క శాతాన్ని రెల్లీలు రాజమండ్రిలో దురదృష్టం ఏంటంటే రాజమండ్రిలో రెల్లీలు మాలలుగా రాయబడ్డారు. తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి రామచంద్రపురం నియోజకవర్గంలో బుడగ జంగాలు నూట యాభై కుటుంబాలు ఉంటే, ద్రాక్షారాము ఎర్రపోతం గ్రామంలో నూట యాభై కుటుంబాలు ఉంటే ఒక వ్యక్తి బుడగజంగంగా రాయబడ్డాడు. వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, ఓటు ఉంది. ఇంకా జనాభా లిస్టుల ప్రకారం చూస్తే మాలల కంటే మాదిగ మాదిగ ఉపకులాలు కలిస్తే నాలుగు లక్షల ఎక్కువ మంది ఉమ్మడి తూర్పుగోదావరిలో ఉన్నాం. ఆ ఉన్నారని లెక్కలు బయటపడుతున్నాయి ఆలోచనతోనే ఆ రోజే తప్పుల లెక్కలు రాసి మా యొక్క వర్గీకరణ ఫలాలు పొందడానికి సంసిద్ధంగా ఉన్న టైంలో కూడా ఈ ఆటంకం పెడితే మేము ఏం సాధించినట్టు ముప్పై ఏళ్లలో అంటే వారి యొక్క కుట్రలు కుతంత్రాలకి ఇంకా కాగితమే పట్ల నల్లక్షరం మారాలంటే కలెక్టర్ గారు టైం ఇవ్వాలి. ప్రతి ఎమ్మెల్యే మేము మేము అన్ని కులాలతో పాటు మేము మీకు ఓట్లేసాం, మాకు చేయాల్సిన సేవల్ల రేపటి నుంచి మీరు మీ సచివాలయాలు అడుగుతారు, ఏమి అడుగుతారో ఎంఆర్ఓగా ఆర్డర్ వేస్తారో, మాలలుగా ఉన్న మాదిగలుగా ఉన్న మాదిగ బిడ్డలు మాలలుగా రాయబడ్డారు గారు త్వరితగతిన యాక్షన్ తీసుకోండి మీ మీ ఎంఆర్ఓలకి ఆర్డర్ ఇవ్వండి. ఇది మాన్యశ్రీ మందకృష్ణ గారు ముప్పై ఏళ్ళ పోరాటం ఇప్పుడు ఏకసభ్య కమిషన్కి ఇచ్చే రిపోర్టులో ఈ రోజు నుంచి మొదలైంది. ఇరవై ఆరు తారీఖు ఇరవై ఏడు మొదలైంది, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, మళ్ళీ రేపు ముప్పై, ఈ మూడు రోజులు కూడా ఏకసభ్య కమిషన్ ముందు మేము రిపోర్ట్లు ఇవ్వబోతున్నాం. కనుక కలెక్టర్ గారు దీని మీద తొందరగా దృష్టి పెట్టి ప్రతి సచివాలయంలో ఉన్న లిస్టుని సచివాలయ సిబ్బందిని ఇంకా సచివాలయంలో బయట పెట్టలేదు, బోర్డులో పెట్టలేదు డిస్ప్లే.
డిస్ప్లే పెట్టకపోతుంటే మళ్ళీ మాదిగలు వెళ్ళి మాకు పెట్టండి అని అడుక్కునే దుస్థితి. అంటే సచివాలయ సిబ్బంది పనిచేస్తారు పెడితే రెండు వేల పదకొండు జనాభా ప్రకారంగా వర్గీకరణ జరిగితేనే మాదిగ మాదిగ ఉపకులాలకి అభివృద్ధి జరుగుతుంది. రెండు వేల పదకొండు లెక్కల ఆధారం కాకుండా జగన్మోహన్ రెడ్డి చేయించిన ఆ ప్రత్యేక సర్వే ప్రతుల్ని ఇవాళ సచివాలయంలో పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో రాసిన జగన్మోహన్ రెడ్డి రాసిన దాంట్లోనే మాదిగలు మాలలుగా చిత్రించబడ్డారు. ఇది నూటికి నూరు శాతం నిజం. ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకుని పరీక్షించండి. మాదిగల వర్గీకరణ జరగాలంటే రెండు వేల పదకొండు సెషన్స్ ప్రకారంగా వర్గీకరణ జరగాలి. రెల్లి, మాదిగ, బుడగ జంగాల ఉపకులాలు, అలాగే మాల ఉపకులాల్లో దగ్గర ఇరవై ఆరు ఉపకులాలు మాలలు ఉన్నాయి. మాలల ఉపకులాలు కూడా ఆ ఉపకులాల పేరు కూడా వాళ్ళు గమనించండి, మాలలుగానే పడిపోయే పరిస్థితి. మాల ఉపకులం బుడగ బేడ జంగం, మాల దాసరి, ఒలియ దాసరి, మాల మార్చీలు అని ఉంటాయి. దురదృష్టం ఏంటంటే మాదిగ మార్చీలు కూడా లిస్టుల్లో లేరు. కోరుకొండ చుట్టుపక్కల ప్రాంతాల్లో మార్చీలు ఎక్కువ, మార్చీలు కూడా లిస్టుల్లో లేరు. ఇది గమనించాలి. కలెక్టర్ గారి దృష్టిలోకి వెళ్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక ప్రకటనలో మాట్లాడారు, యాభై లక్షల మంది ఇంకా ఇందులో జనాభాలో నమోదు అవ్వలేదు అనే విధానంగా మాట్లాడారు. ఇది నిజమే. మాదిగలుగా ఒంటరి చేసి మాల మేధావులు ఉద్యోగులుగా పనిచేస్తున్న మీ అందరూ ఎప్పటికైనా సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి చేసిన తప్పుదానికి కొత్త బ్యాచ్కి సహకరించండి. ఇది మారకపోతే మరో ఉద్యమానికి సిద్ధమవుతాం మాదిగ మాదిగ ఉపకులాలు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.